అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. 2024 5/26 ఆదివారం నుండి 2024 జూన్ 1వ తేదీ శనివారం వరకు గ్రహ వార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజుడు మరియు కేతుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత లేకపోవడం వలన అధికమైన ధన నష్టం కలగగలదు. మరియు కేతువు యొక్క గ్రహస్థితి వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి శరీర నీరసం, విచారం, ఆందోళన, భయం ఇత్యాది ఫలితాలు కలగగలవు. ఎక్కువగా ప్రయాణాలు చేయడం వలన కొద్దిగా ధన నష్టం కలుగుతుంది. విద్య గురించే కానీ, ఉద్యోగం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి సరి అయినటువంటి గ్రహచార స్థితి లేనందున అక్కడ ప్రయత్నం మానుకోవడం మంచిది. వ్యవసాయ, వాణిజ్య రంగం వారికి అధికమైన నష్టాలు కలగగలవు. ఇతర వ్యాపారులకు అనగా నూనె, చిరుధాన్యాల వ్యాపారులకు లాభనష్టాలు మిశ్రమంగా ఉంటాయి. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ కేతుగ్రహానికి అభిషేకం జరిపించి కందులు మరియు ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధన సంపాదన కలగగలదు. నూతన వ్యాపారములు ప్రారంభం చేయడం వలన మంచి భవిష్యత్తు కలదు. ఎక్కువగా మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని దానికి తగిన ఫలితం ఆశిస్తూ మీరు ఉంటూ ఉంటారు. దాని వలన నిష్ఠూరాలను కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఒక్కొక్కసారి ఆవేశానికి గురి అవుతూ వెంటనే సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఉమ్మడి వ్యాపారంలో మీకు నష్టాలు అనేటివి ఎక్కువగా కలగగలవు. సొంత వ్యాపారం వలన మంచి లాభాలు కలగగలవు. అధికారుల వలన పనివారి చేత కానీ గౌరవ మర్యాదలు కలిగి అధికమైన ఆనందంతో ఉంటారు. అన్ని వర్గాల వారికి, అన్ని రంగాల వారికి అనుకూలమైన గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క స్థితి అనుకూలంగా ఉండటం వలన చంద్ర బలం వలన మనస్సు ఆనందంగా ఉండుట, కుజగ్రహ బలం వలన ధైర్యం, ఉత్సాహం, ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉండుట, బుధగ్రహం వలన బుద్ధి కుశలత, వ్యవహార వృద్ధి, వ్యాపారములో లాభములు ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరియు ధార్మికమైన కార్యక్రమములు చేయుట వలన మంచి కీర్తి లభించగలదు. ఈ వారం మధ్యలో పరిమిత ధన ప్రాప్తమవుతుంది. కొత్త వారితో పరిచయాలు ఏర్పడడం, అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి గృహములో సుఖ సంతోషాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, గురు, రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకున్న పనులు వాయిదా పడి ఎక్కువగా ధనము వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రైవేటుదే కానివ్వండి, గవర్నమెంటుదే కానివ్వండి, అధికారుల వలన తోటి ఉద్యోగుల చేత ఎక్కువగా మనస్పర్ధలు కలిగి మీ యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకపోవుట, వివాహ సంబంధములు కుదరకపోవుట, దాని వలన మనోవిచారం అధికంగా ఉండుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. వ్యవసాయ, వాణిజ్య మరియు అన్ని రంగముల వారికి అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర, గురు, రాహు గ్రహాలకి అభిషేక పూజాదులు చేయించి గళ్ళ ఉప్పు, ఎండుమిర్చి, మంచు నూనె, పాలు, పెరుగు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి రవి, శుక్ర, గురుగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన అధికారుల వలన అనుకూలత, రాజకీయ రంగంలో అవకాశాలు కలిగి ఉండుట, పిత్రార్జిత మూలకంగా ధనప్రాప్తి కలుగుట, ఉద్యోగంలో అధికారుల వలన గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ లాభాలు కలగగలవు. విద్యార్థులు చదువుయందు ఆసక్తి కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ఉన్నతమైన పదవులు లభించగలవు. నూతన వ్యాపారం వలన లాభాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. విదేశాలు వెళ్ళే వారికి మంచి యోగం కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ, చంద్ర, కుజ గ్రహముల యొక్క స్థితిగతుల వలన మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడగలవు. చంద్రుని వలన మనశ్శాంతి, సుఖమైన భోజనం, అన్నదాన కార్యక్రమాలు చేయుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత కలిగి ఉంటుంది. కుజగ్రహం వలన భయాలన్నీ తొలగిపోయి గొడవలు తగ్గి దాంపత్య సుఖం కలిగి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్ర, గురు, కేతు గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన గృహ సౌఖ్యం, వివాహ సిద్ధి, వ్యాపార లాభాలు, నూతన వ్యాపారము చేసే ఆలోచన, స్త్రీల చేత గౌరవింపబడుట ఇత్యాది ఫలితము కలిగి ఉంటాయి. గురువు వలన ధనలాభం, సువర్ణ లాభం, బంధువృద్ధి, విద్యా ఉద్యోగ లాభములు, పరీక్షలో ఉత్తీర్ణత, అధికార ప్రాప్తి ఇత్యాది ఫలితాలు కలగగలవు. కేతువు వలన ఎటువంటి దృష్టి దోషాలైనా తొలగిపోయి సుఖము చేకూరగలదు. విదేశాలు వెళ్ళే వారికి ఈ గ్రహస్థితి బాగా ఉంటుంది. మరి అనుకోని విధంగా ధనప్రాప్తి కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొత్తగా పెండ్లైన వారైతే దూరం ప్రదేశాలు ఎక్కువగా వెళ్ళవద్దు. నదులు, బావులు, సముద్రాలు ఇటువంటి ప్రదేశాలు వెళ్లకుండా ఉండాలి. ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ వ్యతిరేకంగా ఉంటుంది. భూమి మరియు కోర్టు సమస్యలు అనుకూలంగా లేక కొద్దిగా విచారంతో ఉంటారు. చిన్నపిల్లలకు మరియు పెద్దవారికి కొద్దిగా జ్వరబాధలు కలిగి ఉంటాయి. విద్య గురించి, వ్యవహారం గురించి, ఉద్యోగం గురించి విదేశాలు వెళ్ళేవారికి గ్రహస్థితి బావుగా లేనందున ప్రయత్నం మానుకోవడం మంచిది. ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున మీరు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు నాగదేవతకు ఆవు పాలతో అభిషేకం చేసి, మల్లెపూలతో అర్చన చేసి, బెల్లముతో చేసిన పాయసం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు, కుజ, రాహుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ధనలాభం, సువర్ణ లాభం, ఆభరణాలు కొనుగోలు చేయుట, ఉద్యోగ లాభం, వివాహ సిద్ధి ఇత్యాది ఫలితాలు కలగగలవు. కుజగ్రహం వలన మొండి బకాయిలు వసూలు కావలవు. దేవత క్షేత్రాలు తిరగడం, కుజదోష పరిష్కారం గురించి నాగపూజలు చేయటం, భయం ఇత్యాది ఫలితాలు. రాహు వలన కీర్తి, జయం, గౌరవం, ఉన్నతమైనటువంటి స్థితి, పెద్దల ఆశీర్వాదం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు రాహు, గురువు యొక్క అనుకూలత వలన జీవన విధానం బావుగా ఉంటుంది. ఎక్కడి నుండి అయినా కానీ కావలసిన ధనం మీకు లభిస్తుంది. రాహువు వ్యవహార వృద్ధి కలిగి ఉంటుంది. రాహు వలన వ్యవహార వృద్ధి కలిగి ఉంటారు. అధికారులు అనుకూలంగా ఉంటారు. గురువు వలన ధనప్రాప్తి కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. నూతన వస్తుప్రాప్తి, బంధులాభం, మిత్రుల కలయిక, వివాహ సిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వైవాహిక జీవితం సుఖంగా ఉండుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, బుధ మరియు కేతుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. విదేశయానం చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలు ఎక్కువగా మీరు చేస్తారు. సోదర సోదరీమణులతోటి విరోధం ఏర్పడుతుంది. దాంపత్య సుఖం ఇత్యాది ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మరియు కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములందు మీకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ వాటిలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి అత్యధికమైనటువంటి సంతోషంతో ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ యొక్క రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండి శనిగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురువు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గురువు వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, విశేషమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. స్వర్ణ లాభం, బంగారం కొనుగోలు చేయుట, భూమి ఇత్యాది యొక్క స్థలాలు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలగజేస్తాడు గురువు. మరియు చంద్రుని వలన మనశ్శాంతి లభిస్తుంది. దధ్యన్న భోజనం పెరుగుతోగా సుఖమైనటువంటి భోజనం చేయగలరు. ఎక్కడ ఉన్నా కానీ అక్కడ మీకు కీర్తి ప్రతిష్టలు లభించగలవు. వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సాధించుకోగలరు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఆ సమస్యను ఎదుర్కొని మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణము చేయగలరు. అందరితోటి గౌరవింపబడుతూ ఇంట్లో కానీ, బయట కానీ, సంఘములో కానీ కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందంగా జీవితం గడపగలరు. మరి కావున ఈ వారంలో అనుకోని విధంగా ఈ వారం మధ్యలో మీకు అఖండమైనటువంటి ధన సంపద కలిగేటువంటి యోగం అనేది ఉంటుంది. మరి కావున ఇత్యాది శుభ ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి ఉండటం వలన గురుగ్రహం యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ఇత్యాది ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం యొక్క గ్రహస్థితులు, గ్రహ ఫలితాలు, గ్రహ పరిష్కారాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరి మరిన్ని వివరాల గురించి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్లయితే అన్ని వివరాలు పూర్తిగా మీకు తెలియజేయగలం. మరి కావున ఈ యొక్క వీడియోలో గ్రహ ఫలితాలు, ధర్మ సందేహాలు, మరి ముఖ్యమైనటువంటి విషయాలు, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క విషయాలు ఇత్యాది అనేక రకములైనటువంటి సమస్యల గురించి మేము చెబుతూ ఉన్నాము కాబట్టి ఈ యొక్క వీడియోను మీరు ఆదరిస్తారని భావించు, ఇక ముందు వచ్చేటువంటి వీడియోలను కూడా చక్కగా ఆదరిస్తారని భావిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.